మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శుక్లం భరద్రం విష్ణు సజివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ఝ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మహార్నిజం అనేక దంతం భక్తానాం ఏమహే ఓం గం గణపతే నమ ఓం శ్రీమాతృయ నమ ఓం శ్రీ గురుభ్యోం నమ నా పేరు వాట్రే వదనారాయణరావు శర్మ సీఎంఏ మకర రాశి మకర రాశి వారికి ఈ నెల మొత్తం కూడా బాగుందండి చాలా బాగుంది మీ రాశికి ద్వితీయ భవనంలో రాహు ఉన్నప్పటికీ కూడా బైబిల్ సంవత్సరం లేదు గురుదృష్టి ఉంది ఆలోచించే విషయం అంతకనే లేదు ధనప్రాప్తి కలిగి తీరుతుంది పెద్ద పెద్దవాళ్ళతోటి కొంతమంది గౌరవ నీళ్ళతో కొద్దిగా మనకి ఏమైనా మాట మాట పట్టింపు రావడం కొద్దిగా ఏదో మా మాట్లాడడం జరుగుతుందేమో తప్ప ధనప్రాప్తి కలుగుతుంది మీ రాశి మూడో భవనంలో పర్ఫెక్ట్గా చాలా బాగున్నాడు కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేయడము నిరంతరము ప్రయాణాలు చేయడము ఎక్కువ సరదాగా మీ చెల్లెళ్ళు సరదాగా నిజంగా మీ సిస్టర్స్ కలవడము గొప్ప గొప్ప ఐడియాలు రావడము కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడము అభివృద్ధికరంగా అభివృద్ధి పదంలో మీరు ఉండడం జరుగుతుంది చదువు విషయంలో అంటారా ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉంటాయి ఎందుకంటే ఫోర్త్ హౌస్లో ఆస్పెక్టెడ్ బై ఫోర్త్ హౌస్ కుచుడు ఖచ్చితంగా మీ చదువు విషయంలో బాగుంటుంది అని చెప్పచ్చు అది ఫిఫ్టీన్ నుంచి ఇంకా బాగుంటుంది అనుకోండి సో చదువు విషయంలోనూ మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి విషయంలోనూ వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడాను కాకుండా ఈ రియల్ ఎస్టేట్ సంబంధించిన భూములకు సంబంధించిన వ్యవహారాలు వాళ్ళకి గాను వాళ్ళకేను మ్యూజిక్ వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పచ్చు కానీ సంతానం విషయంలో కొద్దిగా చిన్న ఇబ్బందులు కలుగుతాయండి చనేశ్వరుడు పంచమ భావం అనేటువంటి శుక్కుడు యొక్క స్థానాన్ని చూస్తున్నాడు చూసినప్పటికి కూడా చిల్డ్రన్ విషయంలో ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఆ శుక్కుడు ఉన్న పొజిషన్ చాలా బాగున్నాయి కదండి అంటే పుత్రిక సంతానం జనం కలగడానికి అవకాశాలు మీకు ఉన్నాయి స్టాక్ మార్కెట్లో మాత్రం కొద్దిగా లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి జానరీ జాగ్రత్తగా జనరల్గా వెళ్ళకండి స్టాక్ మార్కెట్ ఆచితూ చేయండి లక్షల్లో పోగొట్టుకునే వాళ్ళు ఫోన్ చేస్తుండే ముప్పై లక్షలు వాడికి సరే అవన్నీ మనకి మరి డబ్బులు గురించి చెప్పుకోవద్దు స్టాక్ మార్కెట్లోకి వెళ్ళకండి దయచేసి లాంగ్ రన్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుని చేసుకోండి తప్ప నేను చెప్పాను కదా అని చెప్పి నేను అసలు చెప్పను స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళకండి ఆల్రెడీ ఫ్యూచర్లో వాళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి బాగుంటుంది చెప్తున్నాను ఇప్పుడు బాగోదు మీకైతే బాగోదు కానీ గురుడు ఆరోభావం ఉండడం వలన శత్రు చరిత్ర ఆరోభావంలో ఉంటే గురుడు మనకి మంచి చేయడు కదండి అవునా చేయడు కానీ మూడో భావాధిపతిగా పన్నెండో భావాధిపతిగా భవనంలో శ్రేష్టము అంటే ఆయన శత్రువుల వలన అపవాదులు కానీ భయాలు కానీ లేకుండా కాపాడతాడు అనారోగ్య సమస్యలు తీసి పడేసి అనారోగ్య అంటే అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యవంతంగా ఉండేవి చేస్తూ ఉంటాడు సేవగా జనాన్ని ఇస్తుంటాడు అదృష్టాన్ని ప్రసాదిస్తుంటాడు మీకు అదృష్టం కూడా ఇస్తుంటాడు చాలా అండి భావంలో కోర్టు లా రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కూడా ఆయన మిమ్మల్ని గెలిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆయన ఫేవరబుల్ కండిషన్స్ తెప్పిస్తూ ఉంటాడు ఇంకా చాలా అండి అండి భావంలో శుక్కుడు మంచిది కాదు కదా మంచిదే ఎందుకంటే సప్తమభావంలో శుక్కుడు ఉండడం వల్ల సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కళారంగంలో ఉన్న వాళ్ళకి కళాకళలు ఆడిపోతూ ఉంటారు బాగా వాళ్ళకి డైరెక్టర్స్ కానీ యాక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ వాళ్ళ సినిమాలో డెవలప్ బాగా సక్సెస్ అయ్యి ఆనందంతో ముఖం కళకళ కలకల కదా ఆనందంగా ఉంటుందని చెప్తున్నాను సరే వాళ్ళు పక్క వాళ్ళ వాళ్ళ గురించి కాకుండా వివాహ శుభకార్యాలు జరుగుతాయి జరిగి ఈ నెలలో సెప్టెంబర్ కాకపోయినా అక్టోబర్ నుంచి మీకు బాగా ఉంటుంది అది ప పర్ఫెక్ట్ అండి భార్యభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితము అనురాగము ప్రేమ ప్రేమాభిమానాలు నిండుగా పర్ఫెక్ట్గా బాగున్నాయి మరి అష్టమస్థలం రవి ఉన్నారు కదా అమ్మో అనుకోకండి ఆ రేవి బుద్ధులే ఫారి కంటి తీసుకెళ్తారు అష్టమ రవి బుద్ధుల వలన దీర్ఘాధ్యాయవంతులుగా ఉంటారు మీరు ఆయుష్ కలిగి ఉంటారు ఇక మీ జాతకంలో కూడా చూసుకోండి ఫారిన్ కంట్రీస్ చెట్లు ఇవ్వడానికి కొంతమందికి అవకాశాలు ఉన్నాయి ఫారిన్ వెళ్తారు ఫారిన్ ద్వారా కరెన్సీ మీకు దా ప్రాప్తి కలుగుతుంది అంటే ఫారిన్ మనీ మీ ఇంటికి వస్తుంది మరి రవికేతులు ఉన్నారు కదా అనొచ్చు కరెక్టే వాళ్ళు అష్టమాధిపతిగా అష్టమస్థానంలో రవి సంగతి మీరు మర్చిపోకూడదు అని సరళ యోగాన్ని ఇవ్వట్లా అంటే అదృష్టాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆయన లేడా చూసారా ఎంత అదృష్టం బాగుందా అంటే అష్టమాధిపతిగా అష్టమస్థానంలో ఉన్నాడు పన్నెండు ఇంటి వాడిగా ఆరు గురుడు ఉన్నాడు వీళ్ళు ఇవ్వట్లేదంటే రాజయ్య కానీ మీకు మకర రాశి వాళ్ళకి చాలాదా ఈ శనివారం అంటాం సరే చాలాదా ఈ గ్రహ సంచారం అద్భుతంగా ఉంది మీకు సో అష్టమస్థానం గురించి భయపడకండి సేవగా జనాన్ని ఇస్తాడు తలవంతలంకి ధన ధనప్రాప్తిని కలిగిస్తూ ఉంటాడు రవి అందుకే సూర్య భగవాన్ ఆరాధన సూర్య నమస్కారాలు చేసుకుంటే దోషం పరిహారమైపోతుంది మరి శుక్రుడు వస్తున్నాడు కదా శుక్రుడు వస్తున్నాడు కదండి మీకు అంటే ఏంటి మీకు శుక్రుడు ప్రభావం వల్ల ఆయన మీకు ఏమీ భయపరచిన అవసరం లేదు ధనప్రాప్తిని కలిగించే వాళ్ళ కలిగించే వాళ్ళు ఆయన కూడా ఇంకో ఆయన ఆయన కలిగిస్తూ ఉంటాడు ధనప్రాప్తిని కలిగిస్తూ ఉంటాడు జనరల్గా అష్టమస్థానంలో కానీ మీరు పుట్టినప్పుడు అష్టమస్థానం శుక్రుడు ఉంటే ఉచిత స్థితిలో ఉన్న జీవితాంతం జీవించి ఉన్నంతకాలం కూడా డబ్బులు ఉంటాయి అది శాస్త్రం నేను చెప్పట్లా నేను చెప్పట్లే చెప్తున్నాను బట్ నా స్వతకవితం కాదు ఇలా చెప్పుకున్నది చాలా ఉంటుంది అనుకోండి భాగ్యస్థానంలో రఘుబుధుడు కుజుడు కుజుడు కూడా చెప్పుకుందాం ఫస్ట్ కుజుడు మారిపోతున్నాడు కాబట్టి ఆయన పద పదమూడు నుంచి మారి భాగ్యం నుంచి మారిపోతున్నాడు కాబట్టి కుజుడు చెప్తా భాగ్యస్థానంలో కుజుడు ఆయన చతుర్థాధిపతి అండ్ ఆయన ఇంటివాడు కూడా అయ్యాడు కానీ అక్కడ ఏంటంటే శనీశ్వరుడు చదువు చూడబడుతున్నాడు అంటే తల్లిగారికి మీ తల్లిగారికి ఒంట్లో బాగుండదు ఆడికి చిన్నపాటి మైనర్ ఆపరేషను చిన్నపాటిదో ఆపరేషను చిన్నపాటి దెబ్బలు తగలడము ఏదో హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది అంతేకాకుండా ఆ విద్యార్థులకు కూడా చిన్న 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 ఇబ్బంది కలడానికి అవకాశం ఉంది ముఖ్యంగా రైతులు ఎందుకంటే ఫోర్త్ హౌస్ మనం చూస్తాం కాబట్టి రైతులకు కూడా గాలి వలన వర్షాల వలన విడుగుల వలన లేకపోతే చిన్న చిన్న ఫైర్ వలన చిన్న ఇబ్బంది కలగడానికి అందరికీ కాదండి కొంతమందికి శాస్త్రాన్ని చెప్పినట్టుగా అందరికీ ఉండదు కొంతమంది చిన్న అవకాశం ఉంటుంది భయపడసిన అవసరం లేదు భగవంతుడు కాపాడతాడు సరే అదొక చిన్న ఇబ్బంది అండిగా కుజుడు అష్టమస్థానంలో అంటే కుజుడు మీకు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి తీర్థయాత్రలు చేసేటప్పుడు కానీ ఫారిన్ కంట్రీస్ వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు కానీ దైవ దర్శనాలు ప్రయాణం చేసుకుంటే ప్రయాణం చేసేటప్పుడు కానీ దూర ప్రాంతాలు మీకు దెబ్బలు తగ్గడానికి చిన్న చిన్న అసౌకర్యాలు కలగడానికి చిన్నపాటి బ్లడ్ ఉండడానికి ఉన్నాయి తీర్థయాత్రకి వెళ్ళేప్పుడు గురుగారులు మనతో ఉంటారు మీతో ఉంటారు కదండి ఆ ఒక దెబ్బలు అనేది తక్కువే కానీ మీరు ఫారిన్ కండిషన్ ఎలా చేసేటప్పుడు కొద్దిగా చిన్నపాటి ఇబ్బందులు కలితే జాగ్రత్తగా ఉండండి పదమూడు వరకే తర్వాత భాగ్యస్థానంలో రవిబుద్ధులు రావట్లేదా భాగ్యస్థానం రవిబుద్ధులు ఉన్నారంటే ఫైనాన్స్ రంగంలో వారికి విద్యా సంస్థలో ఉన్నవారికి బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వరా వ్యాపార అభివృద్ధి ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగం వారికి సూపర్గా బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వరా బ్రహ్మాండంగా అవుతారు అంతేకాకుండా విదేశాలు వెళ్తారు మీరు ఉన్నతమైన విద్య రీత్యా వ్యాపారాల రీత్యా షూటింగ్లు రీత్యా వెళ్తారు రాజకీయ రంగంలో పదవులు ఉన్న కూడా విదేశాలు వెళ్తారు రాజకీయ నాయకులు కూడా రవి కదా రవి బుద్ధుడు భాగ్యస్థానంలో ఉన్నాడంటే బుధుడు ఎగ్జాల్ డైరెక్షన్లో ప్రత్యంత రాజయ బుధుడు బ్రహ్మాండ రాజయకారుకుడు భాగ్యస్థానంలో వచ్చే సద్ధులు రవి దగ్గర అంటే మాట్లాడి ఉన్నతమైన విద్య రీత్యా బహుశా మీకు ఎంబీబీఎస్ మెడిసిన్ రీత్యా బహుశా వెళ్తారు విదేశాలు ఇంజనీరింగ్ విద్య రీత్యా విదేశాలు వెళ్తారు మ్యాథమేటిషన్ కానీ ఇలా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువనే తీర్థయాత్ర కూడా చేస్తారు తీర్థయాత్ర చేసేటప్పుడు పదిహేను తర్వాత పెట్టుకోండి చాలా మంచి యోగం ఉంటుంది సరే ఇవన్నీ పెడదామని చెప్తామంటే దశమ స్థానంలో కుజుడు ఈయనొక్కడ చాలండి మీకు గురుదృష్టి ఉంది అంటే గవర్నమెంట్ ప్రొవిషన్ ఆడవరకు చెప్తానంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది ముఖ్యంగా కుజుడు పోలీస్ రంగంలో ఉంటుంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు హై పొజిషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు సరే నిజంగా వాళ్ళు చెప్పక మీ జల్లా అనుమానం వాళ్ళ గురించి చెప్పకూడదు కానీ బట్టి అంటే చెప్పాల్సి వస్తుంది కుజుడు వల్ల వాళ్ళ మంచి పొజిషన్లో ఉంటారని అర్థం అరే మిలిటరీ రంగంలో ఉన్న వారికి కుజుడు కదండీ కుజుడు కారకత్వం కదా వాళ్ళకి గురుదృష్ కాబట్టి సివిల్ సర్వీసెస్లో సెలెక్ట్ అయిపోతారు మీరు ఎంత బాగుందండి దశమంలో ఉన్న కుజుడు గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారం సాఫ్ట్వేర్ రంగు ఉద్యోగస్తులకి బాగా సంపాద అంటే ఉద్యోగ సంపాదన ఎక్కువ ఉంటుంది ఉద్యోగాల్లో ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు ఉద్యోగాలుగా సంపాదన బాగుంటుంది ఎందుకంటే ఆఫీసర్స్గా మీరు ఉంటారు కదా భయం ఎలా పైగా మీరు నిజాయితీగా చంపాల్సే ధనం మీకు మిగులుతుంది అలాగే సంపాదిస్తారు కూడా అంతేకాకుండా అండి ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అలా నరకాలి చెప్పేస్తూ ఉంటాను నేను అలా చెప్పుకుంటే అయిపోయింది మనం మీరు పూజించవలసింది కూడా అమ్మవారండి అమ్మవారిని పూజించండి సకల శుభాలు కలుగుతాయి పన్నెండు రాశుల వారికి అండి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం అండి చేసుకుందాం చెప్తాను అది డబ్బులు ఖర్చు బాగోతాం ఏం ఉండదు పన్నెండు రాశుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు అంటే ఈ నెల అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండో తారీఖు నుంచి ఆశ్వీజ మాసం వస్తుంది ఆ మాసం అంటే అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది అంటే పది రోజులు మనం చేసుకుంటాం పైగా మనకి ఆశ్వీజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దౌష్టములు అంటారు కూరలు వస్తుంటాయి దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి అంటే గాలి వలన పిడుగుబాటు వలన నీరు వలన వర్షాల వలన ప్రమాదం కలుగుతాయి సో వీటన్నిటి నుంచి తప్పించ మనం మనం బయటపడాలంటే పన్నెండు రాజులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మని కలవడమే దసరా మహోత్సవాలు అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము అమ్మవారి కళదుర్గమ్మవారికి హోమాలు చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం పన్నెండు రాజుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచి బయటపడిపోతారు సో ఈ చిన్నప్పుడు రెమెడీ చేయండి అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి మర్చిపోకూడదండి ఏ ఏ పూజ చేసినా సరే శివాభిషేకా శివుడే కదండి మనకి మనం కాపాడేది శివుడే శివుడికి అభిషేకాలు చేయించుకోండి అన్ని రంగాలను మీరు ముందు రంజులో ఉంటారు అమ్మవారి పూజలు శివుడి శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర వెంకటేశ్వర ఆరాధన శనిశ్వరు మనం కాపాడుతాడు శనిశ్వరు నుంచి మనం కాపాడుతాడు ఈ మూడు చేయించుకోండి అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారి పూజించండి సకల శుభాలు పొందుతారు